మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, గుర్తుందా? ఆంధ్రప్రదేశ్ సిఐడి, ఆంధ్రప్రదేశ్ పోలీసులు పక్క రాష్ట్రం తెలంగాణలోకి వెళ్ళి ఏదో వాళ్ళ సొంత రాష్ట్రం సొంత పరిధిలోకి పోయినట్లు వెళ్తూ ఉన్నారు. రాత్రికి రాత్రి ఎత్తుకొని వచ్చేస్తున్నారు, వెళ్తూ వెళ్తూ ఉన్నారు, నోటీసులు అంటున్నారు, వెళ్తూ వెళ్తున్నారు, విచారణకు రమ్మంటున్నారు. అక్కడి ప్రభుత్వం కూడా ఇంత సహకరించేస్తుందా? ఒక రాష్ట్ర పోలీసులు ఇంకో రాష్ట్రంలోకి వెళ్ళి ఇంత ఈజీగా ఎత్తుకొని వచ్చేయచ్చా చిన్న చితక కేసుల్లో కూడా? మనకు అర్థం కావట్లేదని చెప్పి చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇదే అంశం మీద సుప్రీంకోర్టులో ఒక కీలక విచారణ జరగబోతూ ఉంది. ఎస్, రాజ్ కసిరెడ్డి మద్యం వ్యవహారాలకు సంబంధించి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. అయితే ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. నాకు బిఎన్ఎస్ వన్ సెవెంటీ నైన్ కింద నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మన్నారు. నేను తెలంగాణ, నేను నా తెలంగాణ, మరి తెలంగాణ పరిధిలోకి వచ్చి ఏపీసీఐడి నోటీసులు ఏ విధంగా ఇస్తుంది? అసలు ఏపీసీఐడికి ఉన్నటువంటి రైట్ ఏంటి అని ఒక పిటిషన్ వేశారు. అది యాక్చువల్గా హై ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. వాళ్ళు ఆ పిటిషన్ స్ట్రైక్ అవుట్ చేస్తే సుప్రీంకోర్టులో వేశారు స్పెషల్ లీవ్ పిటిషన్. అయితే సుప్రీంకోర్టు దీన్ని విచారణకు తీసుకోవడమే కాదు, సిఐడి అంటే ఇన్వె సిటీ అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి, సిఐడి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి, సిట్ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి, ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శికి వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది సుప్రీంకోర్టు. కీలక విచారణ జరిగింది. సుప్రీంకోర్టు చెప్పింది అసలు ఆంధ్రప్రదేశ్ సిఐ సిట్టు సిఐడి యొక్క విచారణ పరిధి ఏంటో మేము తేలుస్తామని. సుప్రీంకోర్టు ఆ కమెంట్ చేయడానికి కారణం ఏంటి? రాజ్ కసిరెడ్డి తరపు న్యాయవాది వాదనలు వినిపించుకుంటూ ఏమన్నారు? ఆహా, ఈ పిటిషన్ విచారించుకుంటూ పోలీసుల తరపు న్యాయవాది ఏమన్నారు? ఆయన అరెస్ట్ చేసేశారు, రిమాండ్లో ఉన్నారు, ఇప్పుడు ఈ పిటిషన్కి అర్హతే లేదు అన్నారు. దానికి రాజ్ కసిరెడ్డి న్యాయవాది, మేము ఇదేమీ మా మీద కేసులు కొట్టేయమని చెప్పి వేయలేదు పిటిషన్, అసలు ఏపీసీఐడి పరిధి ఏంటి? ఇలా తెలంగాణలోకి వెళ్ళిపోవచ్చా? వేరే రాష్ట్రంలోకి వెళ్ళిపోయి ఇలా నోటీసులు ఇచ్చి తీసుకుని వచ్చేయచ్చా? అదొకటి తేల్చండి. మరి ఏ రాష్ట్రమైనా ఇంకో విచ ఏ రాష్ట్రానికి సంబంధించిన విచారణ సంస్థ అయినా మరో రాష్ట్రం పరిధిలోకి డైరెక్ట్ వెళ్ళే రైట్ ఉందా? అది తేల్చమంటున్నాము అన్నారు. ఎస్, ఈ విషయం ఈ విషయం తేలాల్సిందే అని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం, జస్టిస్ పార్దివాలా, జస్టిస్ మహాదేవన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ విచారణ పరిధి మేము తేలుస్తాం, తేలాలి, ఖచ్చితంగా తేల్చాల్సిందే అని వీళ్ళకు నోటీసులు జారీ చేసుకుంటూ తదుపరి విచారణ ఈ నెల పదమూడవ తేదీకి వాయిదా పడింది. అండ్ మిథున్ రెడ్డి గారిది మద్యం రిలేటెడ్ ఏదైతే సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ రిలేటెడ్ ఒక పిటిషన్ ఉందో దానితో కలిపి దీన్ని కూడా విచారిస్తామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. Interesting turn, definitely interesting turn.
ఒక మద్యం రిలేటెడ్ అనే కాదు, చాలా కేసుల్లో నేరుగా తెలంగాణలోకి వెళ్ళిపోతూ ఉన్నారు కదా. సరే, అక్కడ ప్రభుత్వం సహకరిస్తుంది, సరే, లీగల్గా ఎంతవరకు పాసిబుల్? ఈ విషయం అయితే తేలాల్సిందే.